గౌరవనీయులు పెద్దలు సభాధ్యక్షులు అన్న జూలూరి గౌరీశంకర్ గారికి, పెద్దలు అన్న సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారికి, గాయకులు కవి సోదరులు ఎమ్మెల్సీ గారు దేశపతి శ్రీనివాస్ గారు, అన్నగారు పెద్దలు తన అరుదైన గాత్రంతో అందరిని ఉర్రూతొలగించే మా ఎమ్మెల్సీ అన్న గోరటి వెంకన్న గారు, తెలంగాణ ధూమ్ధామ్ వ్యవస్థాపకులు మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు రసమయి బాలకిషన్ అన్న గారు, గౌరవనీయులు పెద్దలు వనం జ్వాలా నరసింహారావు గారు, పెద్దలు ప్రొఫెసర్ మల్లేశం గారు శాతవాహన యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ గారికి, గౌరవనీయులైన పెద్దలు సోదరులు మన సుబ్బయ్య గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు విద్యుత్ రంగ నిపుణులు నిష్ణాతులు, మరి ఈరోజు తన పుస్తకాన్ని కూడా ఇక్కడ పవర్ఫుల్ తెలంగాణ పేరిట ఇక్కడ ప్రదర్శించడమే కాదు కొన్ని విలువైన సూచనలు కూడా చేసిన గౌరవనీయులైన తుల్జారాం గారికి, గౌరవనీయులు పెద్దలు తెలంగాణ గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు అన్న ప్రొఫెసర్ ఆయాచితం శ్రీధర్ గారికి, గౌరవనీయులు పెద్దలు ఆర్థిక రంగ నిపుణులు ఇప్పటిదాకా సంక్షిప్తంగా చెప్పిన గ్రామ గ్రామానికి ఈ భావజాల వ్యాప్తి జరగాలని కోరుకున్న పెద్దలు పాపారావు గారు, కేసీఆర్ గారి బ్యాచ్మేటు సిద్దిపేటలో జర్నలిజంలో తన మరి వృత్తిపరంగా తన జీవితాన్ని ప్రారంభించి తర్వాత ఇప్పుడు ఒక రచయితగా ఒక నవలిస్ట్గా రూపాంతరం చెందిన పెద్దలు మా చిరకాల పెద్దలకి మిత్రులు అనలేను నేను, నాకంటే చాలా పెద్దవారు, అంకుల్ అంటే అలవాటు అంజయ్య అంకుల్కి, వేదిక ముందున్న చాలామంది పెద్దలందరికీ పాత్రికా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం. లాస్ట్కి మాట్లాడితే బాధ ఏంటంటే ఇది ఒక దిక్కు ఆకలి అవుతుంటుంది, మీ దిక్కు మీ దిక్కు మీకు దిక్కు ఓపిక నశిస్తుంటుంది. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళేమో అందరూ ఉపన్యాసకర్తలే, అందరూ కూడా మైక్ ఇస్తే ఎవరైనా కూడా గంట సేపు గనగన మాట్లాడే సత్తా ఉన్న వాళ్ళే కాబట్టి ఎవరిని ఆపలేము, ఎవరిని వద్దలేము. సంక్షిప్తంగా ఒక నాలుగు విషయాలు, ఎక్కువ చెప్పను. ఒకటి, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత నిజానికి సంస్కృతి పరంగా భాష పరంగా తెలంగాణ యొక్క గొప్పదనాన్ని ఔన్నత్యాన్ని చెప్పుకునే కార్యక్రమాన్ని కొంతమేరకు చేసుకున్నాం, అందులో సఫలం కూడా అయినాం. ఒక బతుకమ్మ పండుగను కానీ బోనాల పండుగను కానీ రాష్ట్ర పండుగగా అధికారికంగా జరుపుకున్న తెలంగాణ యొక్క సంస్కృతిని, తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని, తెలంగాణ భాష ఔన్నత్యాన్ని, యాస ఔన్నత్యాన్ని మన సిలబస్లో పెట్టుకున్న తెలంగాణ మహనీయుల చరిత్రను నిక్షిప్తం చేసే ప్రయత్నం చేసిన, అదే మాదిరిగా మన విశ్వవిద్యాలయాలకి తెలంగాణలోని గొప్ప గొప్ప నాయకులు, గొప్ప you know గొప్పవారి పేరు పెట్టుకున్న, ఉదాహరణకు ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మన వ్యవసాయ విశ్వవిద్యాలయానికి పెట్టుకున్న, పివి నరసింహారావు గారి పేరుని వెటర్నరీ విశ్వవిద్యాలయానికి పెట్టుకున్న, కాళోజీ గారి పేరుని మన హెల్త్ యూనివర్సిటీకి పెట్టుకున్న, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరుని హార్టికల్చర్ యూనివర్సిటీకి పెట్టుకున్న, ఈ రకంగా ఆ ప్రయత్నం కూడా కొంత జరిగింది.
అదే మాదిరిగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకుంటే ఒక కుమరం భీం పేరు మనం ఆసిఫాబాద్ జిల్లాకు పెట్టుకున్నాం, జయశంకర్ సార్ పేరు భూపాలపల్లికి పెట్టుకున్నాం. ఆ రకంగా కొంత చరిత్రని మరి వెలుగెత్తి చాటుకునే ఒక ప్రయత్నం. ఎందుకంటే తెలంగాణ పోరాటంలోనే ఇక్కడి కల్చరల్ రెనజాన్స్ కూడా ఒక అంతర్భాగం కాబట్టి ఆ ప్రయత్నం కూడా జరిగింది. ప్రపంచ తెలుగు మహాసభలు రెండవసారి పెట్టుకుందే మనం కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్లో ఎల్బీ స్టేడియం వేదికగా మూడు రోజులు ఘనంగా పెట్టుకొని ఎంతోమంది కళాకారుల్ని, కవుల్ని వారిని పిలిచి సత్కరించి రచయితల్ని గౌరవించుకున్నాం. సాంస్కృతిక సారథి పెట్టి ఆ సారథికి మరి ఒక అద్భుతంగా ధూమ్ధాం వ్యవస్థాపకుడుగా ఉన్న బాలకిషన్ గారిని దానికి చైర్మన్గా పెట్టి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి అందులో దాదాపు ఒక ఐదు వందల మంది కవులు, కళాకారులకు ప్రభుత్వ కొలువులు ఇచ్చి వారిని కూడా బ్రహ్మాండంగా తెలంగాణ చరిత్రను ముందుకు తీసుకొని పోయే క్రమంలో వారికి కూడా ఒక అవకాశం ఇచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం. అదే మాదిరిగా తెలంగాణలో ప్రాజెక్టులు కట్టుకుంటే ఏ ప్రాజెక్టుకు ఆ ప్రాజెక్టుకు ఆయా ప్రాంతంలో ఉండే మరి దేవుళ్ళ పేర్లు, కొండపోచమ్మ సాగర్ అని పెట్టుకున్నా, కొమరవెల్లి మల్లన్న సాగర్ అని పెట్టుకున్నా, రంగనాయక సాగర్ అని పెట్టుకున్నా, రాజరాజేశ్వర సాగర్ అని పెట్టుకున్నా, ఆ రకంగా మీరు చూసినట్టయితే సీతారామ ప్రాజెక్టు కానీ, అదే మాదిరిగా సమ్మక్క సారక్క బ్యారేజ్ కానీ, లక్ష్మీ బ్యారేజీ, సరస్వతి బ్యారేజీ, పార్వతీ బ్యారేజీ, ఈ రకంగా దేవుళ్ళ పేర్లతో ఎన్నడూ మనం మన పార్టీ నాయకుల పేర్లు పెట్టుకునే ప్రయత్నం చేయలేదు, మన వాళ్ళ పేర్లు పెట్టుకునే ప్రయత్నం, మన డబ్బా మనమే కొట్టుకునే ప్రయత్నం చేయలేదు, స్వోత్కర్షకెన్నడూ ప్రయత్నం చేయలేదు. ఈ ప్రాంతం శాశ్వతం. ఎందుకంటే కేసీఆర్ గారు మాకు నేర్పిన సిద్ధాంతం ఒకటే, అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, కానీ తెలంగాణ శాశ్వతం, తెలంగాణ చరిత్ర శాశ్వతం, తెలంగాణ యొక్క గొప్పదనం శాశ్వతంగా నిలవాలన్న ఒక ఆలోచనతోనే ఈ ప్రయత్నం చేసినాం తప్ప ఎన్నడూ కేసీఆర్ గారి పేరు పెట్టి ఒక కార్యక్రమం చేయాలనో, కేసీఆర్ గారి పేరు మీద ఇంకోటి చేయాలన్న ప్రయత్నం మేము ఎన్నడూ కూడా చేయలేదు. ఆయన ఇష్టం కూడా లేకున్నా కొన్నిసార్లు బలవంతంగా మేము పెట్టినాం. కేసీఆర్ కిట్ అని పెట్టింది ఆనాడు అక్కడ ఉన్న మంత్రివర్గంలో మేము కొట్లాడి పెట్టినాం తప్ప సార్ వద్దన్నాడు, ఏ వద్దు నా పేరు ఎందుకని చెప్పి వారించినా కూడా వినకుండా కొన్ని ప్రయత్నాలు మేము చేసినాం తప్ప ఎన్నడూ కేసీఆర్ గారు తన కోసం, తన కీర్తి కండుస్ కోసం, తనకేదో కావాలనే ఆలోచన మాత్రం ఎన్నడూ చేయలేదు. కాళోజీ కళాక్షేత్రం అని వరంగల్లో కట్టినా దాని తదుపరి ఇతర జిల్లాలకు కూడా కళాభారతి పేరిట నల్లగొండలో కానీ, నిజామాబాద్లో కానీ కవులకు, కళాకారులకు, రచయితలకు, సాహితీవేత్తలకు పెద్దపీట వేయాలన్న ప్రయత్నం కేసీఆర్ గారు చాలా బలంగా చేసినారు. అదే మాదిరిగా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా శ్రీధర్ గారు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినారు. హైదరాబాద్లో కానీ బయట కానీ చాలా పెద్ద ఎత్తున వరంగల్లో కానీ గ్రంథాలయాలు కొత్తవి ఎన్నో ప్రారంభించుకున్నాం, చాలా ప్రయత్నం జరిగింది. కానీ డెఫినెట్గా జరగాల్సినంత మాత్రం జరగలేదు. ఇంకా జరగాలి, ఇంకా బాగుండాలి అనే కోరిక ఏదైతే తెలంగాణ సమాజంలో ఉందో దాన్ని తప్పకుండా ముందుకు తీసుకొని పోయే ప్రయత్నం ఈ సందర్భంగా చేయవలసిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నొక్కి వక్కానిచ్చినారు. తప్పకుండా ఆ బాధ్యతను brs party తీసుకుంటుంది. తీసుకొని వచ్చే సంవత్సరం నుంచి దీక్షా దివస్ నుంచి మొదలు పెడితే, అంటే నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి మొదలు పెడితే విజయ దివస్ దాకా, తెలంగాణ పోరాటం సిద్ధించి విజయం సాధించిన రోజైన తొమ్మిది డిసెంబర్ దాకా పదకొండు రోజుల పాటు ప్రతి సంవత్సరం బ్రహ్మాండమైన సాహిత్య కార్యక్రమాలు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసే బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదేదో ఈ సంవత్సరం ఒకటే కాదు, ఇక నుంచి ప్రతి సంవత్సరం ఈ పదకొండు రోజుల పాటు విస్తృతంగా కార్యక్రమాలు చేస్తాం. దానికి పార్టీ తరఫున మరి రేపో ఎల్లుండో ఒక రెండు డెడికేటెడ్ కమిటీలు కూడా వేసుకుంటాం. ఒకవైపు రచయితలు, సాహితీవేత్తలు అదొక వైపు, మరొక వైపు కవులు, కళాకారులు, వారితో కూడిన బృందం మరొక వైపు వేసి బ్రహ్మాండంగా Telangana literature day, Telangana literature festival కూడా ఈ పదకొండు రోజుల సందర్భంగానే ఒకటి బ్రహ్మాండమైనది ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ కేంద్రంగా, వరంగల్ కేంద్రంగా, పాత పది జిల్లాల కేంద్రంగా కూడా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.